శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 72వ కీర్తన 7వ వచనము. అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లుదురు, దరిద్రుడు లేకపోవు వరకు క్షేమాభివృద్ధి కలుగును. ప్రార్థన. పరిశుద్ధమైన యేసయ్యకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు నీతిమంతుల్ని వర్ధలింప చేయగలిగినట్టు దేవుడై ఉన్నాడు. దేవుడు ఈ లోకములో మానవులందరికీ క్షేమాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. కీర్తన గ్రంథం 23వ కీర్తన చివరి వచనం మనం చూస్తే, కృపాక్షేమములే నా వెంట వచ్చును అని దావీదు భక్తుడు రాస్తూ ఉన్నాడు. కృప, క్షేమమును, ఆరోగ్యమును, ఆశీర్వాదమును దేవుడు అనుగ్రహించే ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా క్షేమాన్ని అనుగ్రహించే దేవునిపై నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి ఈ లోకంలో, సంఘంలో నివసించాలి. దేవుడు అలాంటి కృప మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యాన్ని ధ్యానించే కృపా భాగ్యము మాకు అనుగ్రహించినందుకు మహిమ చెల్లిస్తూ వీక్షిస్తున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.